ప్రశ్న అంటే నరేంద్ర మోడీ గారికి భయం, ప్రశ్నించేవాడంటే భయం. అదే పద్ధతిలో ప్రశ్నించడానికి ధైర్యం ఇచ్చే ఎర్ర జెండా అంటే మరింత భయం. వాళ్ళ సిద్ధాంతమే ముస్లింలు, క్రిస్టియన్స్, కమ్యూనిస్టులు, వీళ్ళకి మేము వ్యతిరేకం. అదిగో ఆ కుట్రలో భాగమే ఇవాళ operation kagar పేరుతో కర్రిగుట్టల్లో కానీ ఇంకో చోట జరుగుతున్నటువంటి దాడులు. ఇది మానవ హననం, ఇంకా పెద్ద పదం వాడచ్చు మానవ హననం కంటే. అన్యాయమైనటువంటి రాక్షసులు మామూలు జనాల మీద పడి చంపుతారే, ఆ విధంగా రాక్షస పాలనకు ఇది సంకేతం. ఏమంటున్నారు? నక్సలైట్లు చంపండొచ్చు కొంతమందిని, అదేం కరెక్ట్ అని మనం అంటున్నా. రాజ్యాంగం నీ చేతుల్లో ఉంది, చట్టం నీ చేతుల్లో ఉంది, చట్ట ప్రకారంగా కేసులు పెట్టు, రాజ్యమే నీది కదా, ఆ ప్రకారం పెట్టు. ఇప్పుడు వరవరరావు గారు లాంటి వృద్ధుల్ని బయటకు రానిట్లేదు కదా మీరు, సాయిబాబా గారు లాంటి వాళ్ళని లోపలే పెట్టారు కదా, చివరిలో కదా వచ్చిన వారం రోజులు చచ్చిపోయారు కదా. ఆ విధంగా ఏమన్నా నక్సలైట్లు ఏదన్నా తప్పు ఉంటే ఆ విధంగా చెయ్యి, కానీ నువ్వు చెప్పేది అది కాదు. అసలు వాళ్ళ రీజన్ ఏంటంటే కమ్యూనిస్టులు ఎర్ర జెండాలు లేకుండా చేయాలనేది వాళ్ళ లక్ష్యం.